500కే గ్యాసు అందిస్తున్నట్టు మన ప్రభుత్వాన్ని ప్రజలకి ఆరోగ్యశ్రీ గతంలో 5 లక్షలుంటే 10 లక్షల రూపాయలు చేసిన ఘనత మన రేవంత్ అన్న పాలనది. అందుకనే మీ అందరికి కూడా విజయోత్సవ కళాయాత్ర నిర్వహిస్తా ఉన్నాం. ఈ కళాయాత్ర కార్యక్రమంలో పాల్గొన్న మన రంగారావు గారికి, యూత్ మదనకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా మిత్రుడు జంపనకి కూడా ప్రత్యేకంగా, కోటి గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరి పేరు తెలియదనా, రాంబాబు గారు, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ జై ప్రజాపాలన, జై ప్రజాపాలన. ఓ చక్కటి పాట మా కుమారి గారి నోట.
అర్హులకొచ్చింది ఆరు గ్యారంటీలు, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
అల్లల్లా నేరల్లా పల్లెల్లా, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
అందరి బ్రతుకుల్లో అయ్యింది దీపం, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
అల్లల్లా నేరల్లా పల్లెల్లా, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
బాధపడి బాధపడి బాధపడేటోళ్ళ
బాధపడి బాధపడి బాధపడేటోళ్ళ
కాంగ్రెస్ ప్రభుత్వము రానే వచ్చెరా, ఆరు గ్యారంటీలు తెచ్చినాదిరా.
కాంగ్రెస్ ప్రభుత్వము రాని వచ్చెరా, ఆరు గ్యారంటీలు తీసుకొచ్చరా.
ఆరు గ్యారంటీలు, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
అల్లల్లా నేరల్లా పల్లెల్లా, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
అయ్యింది దీపం, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
అల్లల్లా నేరల్లా పల్లెల్లా, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
చేయూత పథకంతో పల్లెల్లా, చేతగాని ముసలోళ్ళకు చేరదీసే సర్కారు అరే బాధపడి బాధపడి బాధపడేటోళ్ళ
పల్లెల్లా, పల్లెల్లా. బాధపడి బాధపడి బాధపడేటోళ్ళ చూసి.
రేవంతన్న ప్రభుత్వము రాని వచ్చెరా, ముసలోళ్ళ గోస చూసి అండగుందిరా.
రేవంత్ అన్న పాలన వచ్చెరా, ముసలోళ్ళ బాధలన్నీ తీర్చేసెరా.
అరే అర్హులకొచ్చింది ఆరు గ్యారంటీలు, అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
పల్లెల్లా, పల్లెల్లా. ఆ రేవంత్ అన్న ప్రభుత్వము రాని వచ్చెరా, ఆడబిడ్డలందరికీ అండగుందిరా. అల్లల్లా నేరల్లా పల్లెల్లా.
అయ్యింది దీపం అల్లల్ల నేరల్ల పల్లెల్లా.
అల్లల్లా నేరల్లా పల్లెల్లా, అల్లల్లా నేరల్లా పల్లెల్లా, అల్లల్లా నేరల్లా పల్లెల్లా, అల్లల్లా నేరల్లా పల్లెల్లా. అందుకనే వచ్చేనమ్మ వచ్చేనమ్మ.